నమస్కారం. సోషల్ మీడియా మన జీవితంలో ఒక భాగమైపోయింది. ఇది మనల్ని కలిపి ఉంచుతుందా లేక ఒంటరితనాన్ని పెంచుతుందా? సోషల్ మీడియాను మనం వాడే విధానం, దానికి మనం కేటాయించే సమయాన్ని బట్టి దాని ప్రభావాలు మంచివిగా లేదా చెడువిగా ఉంటాయి. ఈ వీడియోలో సోషల్ మీడియా వల్ల మన మానసిక ఆరోగ్యంపై కలిగే మంచి, చెడు ప్రభావాల గురించి తెలుసుకుందాం.
సానుకూల ప్రభావాలు. కనెక్షన్, సపోర్ట్. సోషల్ మీడియా మనల్ని స్నేహితులు, కుటుంబం, అలాగే ఇతరులతో కనెక్ట్ చేసి ఉంచుతుంది. మానసిక ఆరోగ్య సమస్యలు లేదా ఏదైనా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు ఆన్లైన్లో సపోర్ట్ గ్రూపుల ద్వారా తమ బాధను పంచుకోవచ్చు. దీనివల్ల ఒంటరితనం తగ్గుతుంది. అవగాహన సమాచారం. మానసిక ఆరోగ్యం, వైద్యం, అలాగే ఇతర విషయాలపై సులభంగా సమాచారం తెలుసుకోవచ్చు. దీనివల్ల చాలామందికి తమ సమస్యల గురించి తెలుసుకునే అవకాశం లభిస్తుంది మరియు సహాయం తీసుకోవడానికి భయపడకుండా ముందుకు వస్తారు. ఆత్మ వ్యక్తీకరణ. సోషల్ మీడియా తన సృజనాత్మకతను, అభిప్రాయాలను పంచుకోవడానికి ఒక వేదికగా పనిచేస్తుంది. దీనివల్ల కొంతమందికి తమలో ఉన్న భయాలను పోగొట్టుకుని ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవడానికి సహాయపడుతుంది. ఉపయోగ అవకాశాలు. ఇది ఉద్యోగ సంబంధిత నెట్వర్కింగ్, వృత్తిపరమైన ఎదుగుదలకు మరియు కొత్త విషయాలు నేర్చుకోవడానికి కూడా ఒక వేదికగా ఉంటుంది. ప్రతికూల ప్రభావాలు. అడిక్షన్. అతిగా వాడటం. గంటల తరబడి సోషల్ మీడియాలో స్క్రోల్ చేయడం వల్ల పనిని వాయిదా వేయడం, నిద్ర లేకపోవడం వంటి సమస్యలు వస్తాయి. వచ్చే లైక్స్, కామెంట్ల కోసం అతిగా ఎదురుచూడటం ఒక అలవాటుగా మారిపోతుంది. పోలికలు, ఆత్మవిశ్వాసం తగ్గడం. సోషల్ మీడియాలో చూసేవారి జీవితాలు, ఎడిట్ చేసిన ఫోటోలు చూసి మనం కూడా అలాగే ఉండాలి అనుకుంటాం. ఇది మనలో ఆత్మవిశ్వాసం తగ్గించి అసూయ, ఈర్ష్య వంటి భావనలను పెంచుతుంది. ఆందోళన, డిప్రెషన్. సోషల్ మీడియాను ఎక్కువ వాడటం, ముఖ్యంగా ఏమీ చేయకుండా చూస్తూ ఉండటం వల్ల ఆందోళన, డిప్రెషన్ వంటి సమస్యలు ఎక్కువ అవుతాయి. ముఖ్యంగా ఏదైనా మిస్ అవుతున్నామోమో, FOMO, fear of missing out అనే భయం ఒత్తిడిని పెంచుతుంది. సైబర్ బెదిరింపులు. ఆన్లైన్లో ఎదురయ్యే వేధింపులు, దూషణలు మానసికంగా తీవ్రమైన నష్టాన్ని కలిగిస్తాయి. ముఖ్యంగా పిల్లలు, టీనేజర్లు ఈ విషయంలో ఎక్కువగా నష్టపోతుంటారు. నిద్ర సమస్యలు. రాత్రి సమయంలో ఫోన్ వాడటం వల్ల నిద్రకు సహాయపడే మెలటోనిన్ హార్మోన్ ఉత్పత్తి తగ్గిపోతుంది. ఇది నిద్రలేమికి, ఏకాగ్రత తగ్గడానికి కారణమవుతుంది. సోషల్ మీడియాను ఆరోగ్యంగా వాడటం ఎలా? సమయాన్ని పరిమితం చేయండి. యాప్ టైమర్లను సెట్ చేసుకోండి. నెగటివిటీని దూరం చేయండి. ప్రతికూల ఆలోచనలు రేకెత్తించే అకౌంట్లను అన్ఫాలో చేయండి. మంచి సమాచారం ఇచ్చే వాటిని ఫాలో అవ్వండి.
యాక్టివ్గా ఉండండి. కేవలం స్క్రోల్ చేయకుండా స్నేహితులతో మాట్లాడటం, వీడియోలు చేయడం వంటి వాటిపై దృష్టి పెట్టండి. డిజిటల్ డిటాక్స్ తీసుకోండి. అప్పుడప్పుడు కొంత సమయం పాటు సోషల్ మీడియాకు దూరంగా ఉండండి. వాస్తవ జీవితంలో కనెక్ట్ అవ్వండి. సోషల్ మీడియాను నిజ జీవితంలో సంబంధాలను భర్తీ చేయడానికి కాకుండా వాటికి ఒక అనుబంధంగా మాత్రమే వాడండి. ఈ చిన్న మార్పులతో సోషల్ మీడియాను మీ మానసిక ఆరోగ్యానికి హానికరం కాని విధంగా వాడుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.